పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీకు ఈరోజు ఈ వీడియోలో మొత్తం 9 గేదెలను చూపిస్తాను. 9 గేదెలు కూడా మంచి చూడి గేదెలు. అందులో 3 గేదెలు వచ్చేసి డెలివరీ అయినటువంటి గేదెలు ఉన్నాయి. మీకు మొత్తం వివరాలు అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం. గేదెలు చూసుకోవచ్చు ఎలా ఉందనేది. ఈ గేదె వచ్చేసి చూడి గేదె, డెలివరీ కావడానికి ఇంకా 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 5, 5.5 అని చెప్తున్నారు. నా అంచనా ప్రకారం ఇది 5, 4 అయితే గ్యారంటీగా ఇస్తుంది. గేదె చూసుకోవచ్చు, సైజ్ అనేది బాగుంది. డెలివరీ కావడానికి ఇంకా 10 నుంచి 15 రోజులు టైం పడుతుందండి. పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు, 4 రూములు కానీ దారులు కానీ చూసుకోవచ్చు. మీరు ముర్రు కూడా పిండుకోవచ్చు. చూడండి, పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. గేదె మాత్రం చాలా బాగుందండి. కొమ్ము కొంచెం బారు కొమ్ము, రింగు కాదు. రైతు అయితే 5 5 10 రోజుకు 10 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. 10 లీటర్లు ఇవ్వకపోయినా 1 లీటర్ అటు ఇటు ఇచ్చినా 9 లీటర్లు పాలు అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి డెలివరీ అయింది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 3 3 అని చెప్తున్నారు. మీరు పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చు, ఎందుకంటే గేదె డెలివరీ అయింది కాబట్టి. గేదె డెలివరీ 4 రోజులు అయిందండి. ఈరోజు నాలుగో రోజు. 4 రూములు చూసుకోవచ్చు, పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు. చూడండి, ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాం. మీరు ఖచ్చితంగా వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఇది కూడా మూడో అయితేనండి. ఇంకొకటి రెండో అయితే పడ్డుంది, అది కూడా చూపిస్తాను చూడండి. దీని దూడం కూడా చూపిస్తాను, అలాగే పొదుగు కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు ఎలా ఉందనేది. మనకి ఎటువంటి సందేహం లేదండి. గేదె డెలివరీ అయిన తర్వాత మనం గేదెను కొన్నట్లయితే మనం పాలు 2 పూట్ల చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు. ఇదండి పేదూడ, దూడను చూసుకోవచ్చు. ఈరోజు నాలుగో రోజు అండి. వీటి ధరల విషయాలు కూడా రైతు చేతనే మాట్లాడేస్తాను. ఇదండి, ఇది రెండో ఈత పడ్డ. పడ్డ మాత్రం చాలా మంచిగా ఉంది. మంచి రింగు క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ మంచిగా ఉంది. డెలివరీ కావడానికి ఇంకా 10 నుంచి 16 రోజులు టైం పడుతుంది. సైజ్ చూసుకోవచ్చు, కొమ్ము క్వాలిటీ చూడండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 4 4 అని చెప్తున్నారు. ఎక్కువ చెప్పడం లేదండి. 4 లీటర్ 4 లీటర్ ఇస్తుందని చెప్తున్నారు. ఇచ్చే కెపాసిటీ అయితే ఈ గేదెకు ఉందని నేను కూడా భావిస్తున్నా. పొదుగు ఇంకా అధికంగా చేస్తుందండి, ఎందుకంటే టైం ఉంది డెలివరీ కావడానికి. డెలివరీ అయ్యే ముందు బాగా హెవీగా పొదుగు చేస్తుంది. చూడండి ఎలా ఉందనేది. చూసుకోవచ్చు. ఈ మూడు గేదెలు కూడా ఎలా ఉందనేది చెప్తాను చూడండి. రైతు మాటల్లోనే మీకు వినిపిస్తాను.
ఒకసారి రైతుని అడుగుదాం ఏం రేట్లు చెప్తున్నారు. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. చాలామంది ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వరండి, మీరే గేదెల దగ్గరకు వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళాలి. ఆ లాస్ట్ది 88.
88 చెప్పినా స్వామి.
ఇది
ఇది 69 చెప్పిన, అది 84 చెప్పిన స్వామి.
ఇది 84.
ఇది ఇది 4 లీటర్లు చెప్పిన స్వామి. అది 4, 4.5 చెప్పిన పోయినకి ఇచ్చింది. తెలియదుగా నాకు ఇచ్చిన అట్టగాలే ఇంకా సంఖ
చూశారు కదండి రైతు ఏం చెప్పారు. ఇంకో డెలివరీ అయినటువంటి గేదె ఉంది, ఇది చూపిస్తాను. ఇప్పుడే డెలివరీ అయిందండి ఇది. మేము వచ్చేసరికి మాయ కూడా వేస్ట్ చేసింది. గేదెని చూపిస్తాను. రెండో అయితే పడ్డా చూడండి. 4 పాలెత్తి తీశారు పొద్దున్న ఇందాక మేము వచ్చేటప్పుడు తీస్తున్నారు. 4 రొమ్ములు చూపించారు మాకు. పాలైతే 5-4 అని చెప్పారండి. పొదుగు చూడండి ఎలా ఉందనేది. దూడ వచ్చేసి పేయి దూడ. క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది. బ్యాక్ సైడ్ పొదుగు మాత్రం చాలా హెవీ సైజ్ ఉంది. వరుగు రొమ్ములు మెత్తగానే ఉన్నాయండి, రొమ్ములు ఏం గట్టిగా ఏం లేవు. మీరు పాలు చెక్ చేసుకోవచ్చు. చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. గేదెని నడిపించి కూడా చూపిస్తాను. బయట తోలు కూడా ప్రతి ఒక్కటి మా యూట్యూబ్ ఛానల్లో క్లారిటీగా చెప్తామండి. మేము చెప్పిందే కాకుండా మీరు ఖచ్చితంగా దగ్గరకు వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. రైతు అయితే 5-4 చెప్పారండి పాలు. 5 5 4 కొన్నా 5-4 అయితే గ్యారంటీగా ఇస్తుంది. 4-4 అయినా ఇస్తుంది. పొదుగు క్వాలిటీ బాగుంది కాబట్టి. పొదుగు సైజు మాత్రం చాలా హెవీగా ఉందండి. ఇప్పుడే గేదె డెలివరీ ఉంది కాబట్టి ఈ సైజు ఉంటుంది. దూడను చూసుకోవచ్చు మీరు. పేయి దూడ ఇప్పేసి చూపిస్తాను చూడండి గేదెను. రైతు దీని ధర విషయానికి వచ్చేసి మనకు 87,000 చెప్పారండి. ఇది ఫిక్స్ కాదు, మనం దగ్గరకు వచ్చి బేరం ఆడుకుంటే రేటు కూడా తగ్గిస్తారు. 87,000 చెప్పారండి. రెండో ఈత పడ్డ. పాలు వచ్చేసి 5-4 చెప్పారు. 4-4 అయితే గ్యారంటీగా ఇస్తుంది. పొదుగు చూసుకోవచ్చు ఎలా ఉందనేది. దీనికి ఎంత ధర పెట్టచ్చు, ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసుకోవచ్చు సైజు పొదుగందు. క్వాలిటీ ప్రకారంగా అయితే పాలకైతే ఇబ్బంది ఏం లేదండి.
ఆడికి పోయినా ఫోన్ చేయి నాకు.
చూసుకోవచ్చు గేదెను.
మరో కొన్ని గేదెలు ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి రెండు కూడా నాటు గేదెలు అండి. రెండు మూడైతే అని చెప్తున్నారు. ఇదైతే మూడైతే ఉంటుంది కానీ అది కొంచెం ఉండొచ్చు అటు ఇటుగా. ఇది వచ్చేసి చూడు గేదె అండి. దీని పాలు వచ్చేసి 3 3 అని చెప్పారు. ఉదయం 3, సాయంత్రం 3. దీని ధర విషయానికి వచ్చేసి 62,000 చెప్పారండి. ఇది ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. చూడండి ఎలా ఉందనేది. ఇంకొకటి ఏమో డెలివరీ అయింది, అది కూడా చూపిస్తాను. ఇదే అండి, ఇది డెలివరీ అయింది. పాలు వచ్చేసి ఉదయం 3, సాయంత్రం 2.5 అలా ఉన్నాయంట. దూడ కాకపోతే ఒక నెల దూడ ఉంటుంది. పొదుగు చూడండి. డెలివరీ అయినటువంటి గేదెలు పాలు చెక్ చేసుకుంటాం కాబట్టి మనకు డౌట్ ఉండదండి. చూడి గేదెలు కొనేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎవరన్నా మీకు తెలిసిన వారిని కానీ, అలాగే గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వారిని కానీ తీసుకొచ్చుకోండి. అప్పుడే మీకు ఏ డౌట్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు గేదె సూడిగా ఉన్నా సరే వాళ్ళు పాలు అంచనా వేయగలరు.
దీనికి మక్కులు సున్నం పోసిండ్రా.
ఇంకో 2-3 చిన్న గేదెలు ఉన్నాయి.
అది
ఇది డెలివరీ అయిందండి ఈరోజే,
ఇది ఈనింది అదే కదా నేను చెప్పేది.
అది ఇది
చిన్న గేదె ఇది.
ఆవుల వారసుడిదే.
దీని ధర విషయాలు కూడా రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం.
దీని దూడ చిన్నదా?
ఒకసారి ఆయన మాటల్లో వినండి.
ఏం చెప్తాను దీన్ని? ఏం చెప్తాను?
54 చెప్తాను.
54.
మా వాడు ఆడికి పోవాలంట,
కొమ్ము బారు.
బాగానే మంచి స్వామి.
లేదంటే పొద్దున
ఎనిమిది తోలు పతలాలే.
తోలు పదల సంకల్పం బాగుంది. ఇప్పుడు 3 రోజులు అయింది.
తోలు ఇటు తోలు.
High high high.
పొద్దున పోతాం, మళ్ళీ వస్తా పొద్దున్న
ఈ 10 రోజులు స్వామి
అది వారము 10 రోజులు అయిపోయింది కూడా.
మీ పాలు ఎన్ని ఇస్తాను? ఇది ఇది
అది అది చూడు స్వామి, ఇది
ఇది ఇది ఇది ఈనింది. ఎన్ని ఇస్తుంది పాలు?
అది ఇవ్వాలి పట్టుకొచ్చింది దాన్ని 12 లీటర్లు పాలు ఇచ్చింది దాన్ని.
ఏదో ఒకటి చేయండి. మా వానికి ఏందో పని ఉందనే వాడు,
2 లీటర్లు ఉన్నాయా?
ఇవ్వాలి పట్టుకొచ్చింది పాలు పిండుకొని వచ్చింది దాన్ని.
లేదంటే ఇంకా పొద్దున ఏందో చెప్పినాడు, ఆడికో పోవాలా అట్లే.
ఇదేం చెప్తాను?
48 చెప్తాను.
48.
ఏం చేస్తారు చూడండి.
అదే 48. ఇది ఎట్లా చెప్పు?
ఏ ఆడికో పోవాలన్నాడు, నాకు పని
ఇంకా జాస్తి చెప్పాలి.
జాజి చెప్పాలంట.
ఉందంట
మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది 48 అంటే పర్వాలేదు.
Please subscribe my YouTube channel.
ఏదో ఒకటి చేయండి.